ఇప్పుడు బిసాన్ ఓవ్డా అనే గాజా కవిత్వంపై ఈ పుస్తకాన్ని ఆవిష్కరించవలసిందిగా వేదిక మీద పెద్దలందరినీ కోరుతున్నాను. మతం పేరుతో ప్రపంచం మీద జరిగే దుర్మార్గమైన ఘటనని బిసాన్ ఓవ్డా ద్వారా సమీక్ష చేసిన ఇనాయతుల్లా ఒకసారి గట్టిగా చప్పట్లు తట్టాలి. ఇది ఒక ప్రపంచంలోనే కాదు, మన దేశంలో విపరీతంగా జరుగుతుందని చెప్పారు. మరి కవి ఒక నగ్నత్వంలో మా బాబా చెప్పినట్టుగా ఎంత దుర్మార్గమైన చర్యగా, ఎంత హృదయం ద్రవిస్తే ఈ కవిత రాస్తారనేది. గాజాపై ఇజ్రాయెల్ దాడుల్లో మోకాళ్ళపై కూర్చోబెట్టి వాళ్ళ కళ్ళను గంతలు కట్టి చేతులు వెనుక కట్టేసి హింసించినారంటే ఎంత దుర్మార్గమైన. కాలిస్తే కాదు కదా, కాలిస్తే చచ్చిపోతారు. తుపాకీ బండి పెట్టుకొని అంత కసి మతాన్ని ఎట్లా నింపిందో అనేది కళ్ళ కట్టినట్టు రాసినటువంటి శ్యామల ప్రసాద్ గట్టిగా చప్పట్లు. పచ్చబరులే చిమ్ము చీకటి కమ్మింది, వీచే గాలి ఒక్కసారిగా స్తంభించింది, ఆకాశం శూన్యాన్ని వర్షించింది, నల్ల బిల్లి గట్టిగా అరిచింది. చూసే కళ్ళవార కట్టాయి, మానవ హృదయాలు గడ్డకట్టాయి, మనుషులు కకావికలమయ్యాయి, రోమాలు నిక్కబొడుచుకుంటూ ఉన్నాయి. శరణార్థి శిబిరాలు శిథిల భవనాలపై విసిరిన వల బిక్కు బిక్కుమంటూ తల దాచుకున్న బలహీనుల నిర్బంధించి చేతులు విరిచి కట్టి, కళ్ళకు గంతలు కట్టి, మోకాళ్ళపై కూర్చోబెట్టి అనుమానపు పిశాచులను విచక్షణారహితంగా దాడికి దిగిపోయాయి. ఊరేగిస్తున్న నగ్న మనుషుల చుట్టూ తూటాలు నిండిన తుపాకులు కాపలా కాస్తున్నాయి, కాపలా కాస్తున్నాయి. మానవ చరిత్రలో చీకటి రోజని ప్రపంచం మీడియా ఎందరో మేధావులు గగ్గోలు పెడుతుంటే కరుణించని ఈ మూట శిథిలమవుపోదా అని కవి భ్రమించి రాసిన పాట. అరే నువ్వు మనిషిరా. ఈరోజు జంతు ప్రపంచంలో వీడియోలు చూస్తే అప్పుడే ఈనటువంటి జింక పిల్లని జింక ఈన తర్వాత అది పారిపోతుంది. వచ్చిన పులి కూడా దాన్ని నాకి దాని కింద ఎవరు అటాక్ చేయకుండా పట్టుకుంటారు. కనీసం ఆ సింహానికి పులికి ఉన్నటువంటి దయ కూడా మానవులైన మీకు లేదా? చిన్న పిల్లలు చంపుతారు, ఆడవాళ్ళు చంపుతారని రాసినది నిజంగా చాలా గొప్ప విషయం. ఇటువంటివి మనం స్కూళ్ళలో, కాలేజీలో తీసుకెళ్ళి ఇటువంటి మంచి స్పీచ్ల వల్ల మరి సమీక్ష చేసినటువంటి వినాయకుల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు.